వివిధ పెట్టుబడులను ఆకర్షించేందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బృందం 10 రోజుల పాటు విదేశీ పర్యటనకు వెళ్లనుంది. ఆగస్టు 3వ తేదీ నుంచి 14వ తేదీ వరకు అమెరికా, దక్షిణ కొరియాల్లో సీఎం పర్యటించనున్నట్లు పార్టీ వర్గాలు తెలిపాయి. IT శాఖ మంత్రి శ్రీధర్ బాబు సహా పలువురు అధికారులు సీఎంతో వెళ్లనున్నారు. 8 రోజుల పాటు అమెరికాలో పర్యటించనున్న రేవంత్ రెడ్డి బృందం పలు కంపెనీల సీఈఓలతో భేటీ కానుంది. రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టేందుకు అనుకూల పరిస్థితులను వివరించనుంది. న్యూయార్క్, డల్లాస్, శాన్ ఫ్రాన్సిస్కోలలో వ్యాపార ప్రముఖులతో పోటీ ఆపనున్న బృందం డల్లాస్, న్యూజెర్సీలోని తెలుగు ప్రవాసులతో కూడా సమావేశమయ్యే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. అమెరికా పర్యటన అనంతరం దక్షిణ కొరియాకు వెళ్లనున్న సీఎం బృందం ఎలక్ట్రానిక్స్, టెక్స్టైల్స్, లైఫ్ సైన్సెస్ సంస్థల ప్రతినిధులతో భేటీ కానుంది. అక్కడ 2 రోజుల పాటు పర్యటించి పలు కంపెనీల ప్రతినిధులతో సమావేశమై పెట్టుబడులు పెట్టేందుకు రాష్ట్రం అన్ని విధాలా అనుకూలమని తెలియజేయనుంది. గతంలో దావోస్ వెళ్లిన సీఎం రేవంత్ రెడ్డి బృందం దాదాపు 40,000 కోట్ల రూపాయల పెట్టుబడులను ఆకర్షించింది. అమెరికా, దక్షిణ కొరియా పర్యటనలో సైతం భారీగా పెట్టుబడులను ఆకర్షించే అవకాశం ఉందని అధికార వర్గాలు అంచనా వేస్తున్నాయి.